Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మరో రెండు రోజుల్లో ఈ యొక్క సింహరాశి వారికి భారీ చావు దెబ్బ పడబోతుంది. అది కూడా మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ యొక్క నా అనుకున్న వ్యక్తుల నుంచే మీకు లేనిపోని ఇబ్బందులు కలగబోతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు శత్రుత్వాన్ని కానీ లేదా లేనిపోని ఇబ్బందులు కలగజేసుకుని ఇక ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటి, ఈ యొక్క నష్టం నుంచి బయటపడాలి అంటే వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా మా ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాశి చక్రంలో ఈ యొక్క సింహరాశి వారు ఐదవ రాశి. ఈ రాశి వారికి ఎంతో ఆత్మస్థైర్యం చాలా ఎక్కువ. ఎంతటి కష్టాన్నైనా సరే భరించి తమ విజయం కోసం పార్కులు పడుతూ ఉంటారు. అటువంటి ఈ యొక్క సింహరాశి వారికి వీరి యొక్క సొంత వ్యక్తుల నుంచే ఇక లేనిపోని ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఇది స్టార్ట్ అయ్యి మీపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష వంటివి మిమ్మల్ని కిందకు లాగే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. లేనిపోని వివాదాల్లోకి మిమ్మల్ని లాగడం, అనారోగ్య సమస్యలు ఒక్కసారిగా రావడం, మీ యొక్క ఆర్థిక కలాపాలు ఒక్కసారిగా పడిపోవడం, మిమ్మల్ని ఇద్దరు ఇబ్బందులకు గురి చేయడం, మీ యొక్క కుటుంబ సభ్యుల్ని మీ ముందే అవమానపరచడం వంటివి మీరు ఇక త్వరలోనే చూడబోతున్నారు. కొంతమందికి ఇప్పటికే స్టార్ట్ అయి ఉంటుంది. ఒక్కసారిగా ఇక కొన్ని రోజుల నుంచి మీకు లేనిపోని ఇబ్బందులు, ఆర్థిక స్థితిగతులు బాగున్నా సరే ప్రతి దానికి మీరు అప్పు చేయడం లాంటివి మీరు గమనించవచ్చు. వీటి నుంచి పూర్తిగా తప్పుకోవాలి. మీ యొక్క మీపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష వంటివి అన్నీ కూడా తొలగిపోవాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒక్కటే, దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెంటనే వెళ్ళి అక్కడ రుద్రాభిషేకం చేపించుకోవడం ద్వారా మీపై ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష వంటివి ఇక తొలగిపోతాయి. అంతేకాదు మీ యొక్క మానసిక స్థితిని పెంపొందేందుకు మీ యొక్క సింహద్వారానికి ఆపోజిట్గా అంటే అభిముఖంగా మీరు ఖచ్చితంగా పంచముఖ హనుమాన్ ఫోటోని తీసుకొచ్చి అక్కడ తగిలించినట్లయితే మీకు వచ్చినటువంటి ఇక నరదిష్టి, నరఘోష అన్ని కూడా తొలగిపోయే అవకాశం ఉంది. మీకు ఎటువంటి కష్టతరమైనటువంటి ఇబ్బందులు కలిగినా సరే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా రెండుసార్లు పారాయణం చేయడానికి ప్రయత్నించండి. దానివల్ల మీ యొక్క మనోధైర్యం పెంపొంది మీరు అనుకూలమైనటువంటి ఫలితాలను అందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు తీవ్రమైనటువంటి అస్వస్థకు ఇక ఒక్కొక్కసారి ఇబ్బందులకు గురవుతున్నారా, వెంటనే సరే మీరు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఇక దీపారాధన చేసి అక్కడ ఉన్నటువంటి కుంకుమను తీసుకొచ్చి పడుకునే ముందు ఆ బాబుకు ఇక పెట్టినట్లయితే మీకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఇక ఉద్యోగాల విషయంలో మంచి అనుకూలత ఉంది. మీరు భారీ మార్పులతో పాటు భారీ ప్యాకేజ్ను కూడా అందుకునే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మీరు ఎంత సంపాదించినా సరే సంపాదించట్లేదు అనే వాగ్దానంతోనే ముందుకు వెళ్ళండి. లేకపోతే లేనిపోని ఇబ్బందులు ఇక మిమ్మల్ని గురి చేసి ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది.
కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క చేసేటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవాలి అంటే చాలా జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క వ్యాపార వ్యవహారాలను లేదా మీ యొక్క అంతర్గత వ్యవహారాలను, మీ భార్యాభర్తల మధ్య గొడవలు కానీ ఏదైనా విషయాలు మీ యొక్క కుటుంబ సభ్యుల విషయాలను ఎవరితో పంచుకోకుండా ఉండండి. కేవలం మీ యొక్క రక్త సంబంధికుల విషయంలో మాత్రమే మీరు ముందుకు వెళ్ళాలి. వారి యొక్క సలహాలు సూచనలు మీ యొక్క భార్య అలాగే మీ తల్లిగారి యొక్క సలహాలు సూచనలు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. అంతేకాదు, తెలియని వ్యక్తి లేదా మీకు తెలిసిన వ్యక్తి ఎవరో ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు బాగా వస్తాయని నమ్మించి మోసం చేసే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాగే వేచి చూస్తున్న వారికి ఇక మీరు త్వరలోని అలాగే మంచి శుభవార్త వినబోతున్నారు. దానికంటే ముందుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి అక్కడ ఈ యొక్క నాగదేవతను ప్రత్యేక పాలు పోసి ఇక పూజించినట్లయితే ముడుపు కట్టినా సరే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు కాని వారికి కూడా మంచి పెళ్లి కూడా జరిగే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారికి వారిపై ఉన్నటువంటి నరదిష్టి నరఘోష తీసుకోవాలంటే వీరు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.